అదో దట్ పడు. బాయ్.
హలో, నేను మీ Swathi. Welcome back to our channel. అందరు ఎట్లున్నారు? నేనైతే మంచిగా ఉన్నా, మీ అందరు కూడా మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు వీడియో అయితే బోనాల పండగకి వచ్చినాను కదా అమ్మ వాళ్ళ ఇంటికి, ఇంకా రిటర్న్ వెళ్ళిపోయే రోజు అనమాట. ఎక్కడికి వెళ్ళినాం ఏంటిది అవన్నీ తెలుసుకోవాలంటే వీడియో ఎండ్ వరకు చూసి ఎట్లా అనిపించింది కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. Let's start the show. ముందు రోజు అయితే బోనాల పండగ హడావిడిలో మస్తు అలసిపోయినాం అనమాట. అందుకని కొంచెం లేట్గా లేచేసరికి మా వాళ్ళు అయితే బయటికి వెళ్ళాలి, ఒక చిన్న పని ఉంది అని చెప్పారు. సో ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయిపోతున్నా. పిల్లలు అయితే తొందరగా లేచి మంచిగా ఆడుకుంటున్నారు అనమాట. ఎందుకంటే మళ్ళీ ఈరోజు ఇంటికి వెళ్ళిపోతాం కాబట్టి ఫుల్ టైం స్పెండ్ చేయాలని.
Go down, go down, go down, go down. How many times like that only?
అట్లా లేచి కిచెన్లోకి పోయేసరికంటే మా అమ్మ అయితే వంట చేస్తుంది. ఏందమ్మా గింత పొద్దుగల వంట చేస్తున్నావు అని అంటే, బయటికి వెళ్తున్నారు కదా తినేసి వెళ్ళండి, మళ్ళీ ఆకలి అవుతుంది కదా అని చెప్పేసి వంట చేస్తుంది అనమాట. ఇంకా దేవుని కోసం అయితే పూలు కోసుకొచ్చిర్రు. అండ్ మా గార్డెన్లే ఈ దసన్న పువ్వులు, మల్లె పూలు కూడా అవన్నీ కూడా ఒకసారి చూపిస్తాను మా గార్డెన్ టూరు. గార్డెన్లో మంచి మంచి చెట్లు అయితే ఉంటాయి అన్నమాట. అట్లా ఫ్రెష్ అప్ అయ్యి కిందికి వచ్చేసరికంటే నా కోడలైతే ఏదో చేస్తుంది. ఏం చేస్తున్నావు అమ్మ అంటే వెజిటేబుల్ శాండ్విచ్ అని చెప్పింది. నిజంగా చాలా బాగా చేసింది. యాక్చువల్గా నేను ఫాస్టింగ్ ఉండే అన్నం అయితే తిననని చెప్పిన, బట్ ఏమీ తినకుండా వెళ్దాం అనుకునే లోపు ఎక్స్ట్రాగా చేసి తీసుకొచ్చింది అనమాట. నిజంగా చాలా చాలా బాగుంది. ఫస్ట్ టైం తిన్నా తన చేతి నుంచి. నార్మల్గా వంటలు చేస్తుంది, ఎగ్ ఫ్రై, ఆమ్లెట్, మ్యాగీ ఇట్లాంటివి చేస్తుంది అనమాట. బట్ శాండ్విచ్ చేస్తుంది అనుకోలేదు. అండ్ చాలా చాలా టేస్టీగా ఉండే. అసలు నేను తిననంటే తిననన్నా కూడా ఒక్కసారి టేస్ట్ చెయ్యి, బాగుంటే తిను అని చెప్పేసి తీసుకొచ్చి ఇచ్చింది. నిజంగా అద్భుతంగా ఉంది. ఒక్క పీస్ వేస్ట్ చేయకుండా తిని బయలుదేరిపోయినాము.
Dance, dance, dance.
చిన్న చిన్న మళ్ళీ ఆపెట్టు ఆపెట్టు. బుక్క పెట్టు, ఆపెట్టు ఆపెట్టు ఆపెట్టు. ఇగో తీసి ఆపెట్టు. ఇగో యూహి, ఇది తీసి ఆపెట్టు.
బాయ్ యూహి, బాయ్ యూహి. కనీ
నడుమా, నడువమ్మా, నడు నడు.
కాళ్ళు ఎత్తలేవు అసలు మొత్తానికి మనిషికి.
ఏమైందమ్మా? ఏమైందమ్మా? నడచలేవు, ఏమైంది నీకు? నడవా? బాయ్.
పని అయితే చూసుకొని ఆన్ the వేలో ఏదైనా తిందామని చెప్పేసి అక్కడనే ఉన్న అంతేరా రెస్టారెంట్కి అయితే పోయినాము. మేము పోయిన టైంకి అయితే ఓపెన్ కాలేదనమాట. ఇంకా టైం ఉంది అని చెప్పేసి క్లీనింగ్ చేస్తున్నారు. సరే ఎట్లాగో వచ్చినాం కదా, మంచిగా ఒక టూర్ వేసుకుందాము అని చెప్పేసి లోపలికైతే బయలుదేరినా. అండ్ వితౌట్ పర్మిషన్ అనమాట. కాకపోతే చాలా మంచి వాళ్ళు ఉన్నారు. హ్యాపీగా వీడియో అయితే చేసుకోమని చెప్పారనమాట. లోపలికి వెళ్ళి షూట్ చేస్తూ ఉంటే అండ్ అక్కడ కొంచెం వాటర్ అవి ఇవి కూడా ఇచ్చిరనమాట. కొంచెం రిలాక్స్ అయినాము, మంచిగా ప్రశాంతంగా కూర్చున్నాం అనమాట. ఒక్కొక్కరు నార్మల్గా అంత స్పెండ్ చేయనియరు, బట్ మంచిగా అనిపించింది. ఫుడ్ ఎట్లుంటుంది ఏంటి అనేది నాకైతే తెలియదు. అండ్ ఇంకొక విషయం, అంతేరా అంటే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, రాయలసీమకి సంబంధించిన అన్ని వంటలు ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి అని అర్థం అంట. అంతకుముందు నాకు యాక్చువల్గా తెలియకపోతుండే, రీసెంట్గా మా ఆయన అయితే వెళ్ళిండనమాట, అందుకని నాకు తెలిసింది. అండ్ మా వాళ్ళకి కూడా తెలీదు, నేను చెప్తేనే తెలిసిందనమాట. సో అంతేరా వెనకాల చాలా పెద్ద రహస్యం ఉందన్నమాట. సో అన్ని రకాల రుచులు అవైలబుల్గా ఉంటాయంట. అండ్ టూర్ కూడా చేస్తున్నాను చూడండి, మీకు ఎట్లా అనిపించింది కామెంట్ చేయండి. నాకైతే చాలా చాలా పీస్ఫుల్గా ప్రశాంతంగా అనిపించింది. చెట్లతోటి మొత్తం అంతా గ్రీనరీ అండ్ 2 ఫ్లోర్స్లో ఉందన్నమాట, పైన కింద. సో మొత్తం అంతా కూడా చూపిస్తాను. ఫుడ్ టేస్ట్ చేయలేకపోయినాము అని కొంచెం డిసప్పాయింట్ అయినాం, కానీ మంచిగా ఫోటోషూట్ చేసుకున్నాం. మనకు ఫొటోస్ ఉంటే కడుపు నిండిపోతుంది కాబట్టి హ్యాపీగా మంచిగా టూర్ వచ్చింది, ఫొటోస్ దిగినాము. సో అట్లా ప్రశాంతంగా కొద్దిసేపు స్పెండ్ చేసి అక్కడ మళ్ళీ పని మీద అయితే వెళ్ళినాం అనమాట. సో కొద్ది టైం దొరికింది మాకు ఆ పనికి మధ్యలో. సో అందుకని చెప్పేసి అట్లా ఇట్లా తిరుగుతూ ఉన్నాం. అండ్ దీని తర్వాత ఇంకొక ప్లేస్కి అయితే వెళ్తాము. అక్కడికి వెళ్ళేసరికి నా ఫోన్ స్టోరేజ్ మోస్ట్లీ ఇంకా తగ్గిపోయిందనమాట. సో అందుకని చెప్పేసి ఇంకా అక్కడ ఏం షూట్ చేయలేదు.
అంతేరా రెస్టారెంట్ టూర్ మాత్రం అద్భుతంగా చేసిన. ఇక్కడైతే మా బుడ్డోడు ఆడుకుంటున్నాడు కదా, ఇదైతే పావురం అన్నమాట. పాలరాతితోటి అట్లా చెక్కి పెట్టినారు. మస్తు అనిపించింది నాకైతే చూస్తూ ఉంటే. ఇంక అట్లా ప్రశాంతంగా ఫోన్ చూసుకుంటూ కొద్దిసేపు కూర్చున్న, పొద్దు నుంచి ఒక్కసారి కూడా ఫోన్ చూడలేదు అని చెప్పేసి.
నీకు తగ్గట్టు ఉన్నాడు. నువ్వే ఆడి కాలు మీద కాలు నువ్వు వేసుకోలేవా? వచ్చి మరి కాలు మీద కాలు వేసుకున్నాడు ఆడు. అయ్యో ఈ కాలు నాదే.
ఈ గోడ మీద ఉన్న చిట్టీలను చూసి అయితే నేను ఫస్ట్ పరేషాన్ అయినా. మొత్తం అంతా చూస్తే అర్థమైంది. అక్కడ ఫుడ్ తిన్న తర్వాత రివ్యూ అన్నమాట. అట్లా చిట్స్లలో రాపిచ్చి వాళ్ళ రివ్యూని అట్లా గోడలకైతే అతికిచ్చిర్రు. భలే మంచిగా అనిపించింది కాన్సెప్ట్ అయితే. అండ్ ఎంట్రీలో అయితే ఇట్లా స్పైసెస్ అన్నిటినీ కూడా, రియలిస్టిక్ స్పైసెస్ అన్నిటినీ కూడా అట్లా ఏదో లిక్విడ్ పెట్టి పెట్టిరన్నమాట. నిజంగా చూడ్డానికైతే మంచిగా అనిపించింది, డిఫరెంట్ థాట్ లాగా. సో మొత్తానికైతే ఇది అంతేరా restaurant tour. Thank you so much వాళ్ళందరికీ కూడా మంచిగా నన్నైతే వీడియో షూట్ చేసుకొని ఇచ్చినందుకు. అక్కడ నుంచి బయలుదేరిన తర్వాత ఆన్ the వేలో వన్ గల్ఫ్ అని గల్ఫ్ కోర్ట్ అయితే ఉంటుందన్నమాట. అక్కడైతే ఆపిండు మా అన్న చూడ్డానికి కాసేపు.
పడతావు, దెబ్బ తాకుతుంది. ముంగడు కొడగింది.
Hi friends.
అటు వెళ్ళొద్దా?
యూహి
అద్దు అటు పడు.
యాక్చువల్గా మీరు గమనిస్తే మా పిల్లలందరూ ఇంట్లోనే ఉన్నారు, వీళ్ళిద్దరిని మాత్రమే తీసుకొచ్చినాము. ఇంకా పిల్లలు బయటకు వచ్చినాక ఎట్లుంటుంది, ఏదో ఒకటి వాళ్ళకి తినడానికి కావాలి కదా. సో కేక్ కావాలి అని అంటే ఒక పెద్ద కేక్ని అయితే తీసుకున్నాము, హాఫ్ కేజీ కేక్ని. వీళ్ళిద్దరికి చెరొక పీస్ ఇచ్చి ఇంటి దగ్గర ఉన్న పిల్లలకి కూడా సరిపోవాలి కాబట్టి సో మొత్తం కేక్ తీసుకున్నాం అనమాట. సో అట్లుంటుంది మా వాళ్ళతోటి.
జీవితాన్ని ఏం డాడ్ డాడ్
Dad, Dad, where we are going now?
War అనేది బాగా వస్తుంది నాకు, మామూలుగా వస్తలేదు నీ slang.
But I will not see your office.
Deloitte Swathi నువ్వు ఉన్నప్పటి నుంచే ఉంది ఈ డెలైట్. పోయినా లోపలికి డెలైట్ పోలే.
దొరకలేదు అసలు, రానియలేరు గేటు దాకా కూడా. గేటు దాకా కూడా రానియలేరు.
అట్లా హైటెక్ సిటీ మీద నుంచి వెళ్తూ ఉంటే ఒక ప్రీషియస్ మూమెంట్ అయితే గుర్తొచ్చిందనమాట. మోస్ట్లీ నేను చాలా చాలా కంపెనీస్కి ఇంటర్వ్యూస్కి అయితే అటెండ్ అయినా నా గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత. సో అవన్నీ కూడా గుర్తొస్తూ ఉన్నాయి అనమాట. మా వాళ్ళకి చూపిస్తూ ఉన్నా, ఈ కంపెనీకి వచ్చిన ఆ కంపెనీకి వచ్చిన ఇంటర్వ్యూకు అని చెప్పేసి. మీలో ఎవరైనా అట్లాంటి మెమరీస్ ఉంటే నా వీడియో కింద షేర్ చేయండి. అట్లా వెళ్తూ ఉంటే మొత్తానికి మా అన్న వాళ్ళ ఆఫీస్ అయితే వచ్చేసింది. అక్కడైతే అన్నయ్య డ్రాప్ అయిపోయిండు. ఇంకా మేము అటు ఇటు తిరుక్కుంటూ వెళ్దామని ఏదేదో ప్లాన్ చేసుకుంటూ వెళ్ళినాం. కానీ ఇంకా ఇంటికి వెళ్ళగానే మళ్ళీ నేను రిటర్న్ బయలుదేరాలి కాబట్టి అవన్నీ ప్లాన్స్ అన్నీ క్యాన్సిల్ చేసుకొని ఇంకా డైరెక్ట్గా ఇంటికి అయితే బయలుదేరిపోయినాము.
డాడీకి బాయ్ చెప్పు అక్కడ. అరే డాడీకి బాయ్ చెప్పు.
Bye, Daddy.
రే నోట్లో బ్యాంగిల్.
Bye. Bye, Daddy.
ఇంటికి వచ్చేసరికి అయితే ఫుల్ ఆకలైందనమాట. సో రాగానే అమ్మ చేసిన టమాటా మెంతికూర వేసుకొని తినేసినాము. ఇంకా చూస్తుంటే ఈవినింగ్ అయితే అయ్యింది. వెళ్ళే ముందు మా వాళ్ళు అయితే బజ్జీలు వేస్తాము అని చెప్పేసి ఇట్లా పెట్టుకొని కూర్చున్నారనమాట. సరే ఇంకా బజ్జీలు అంటే ఆల్ టైమ్ ఫేవరెట్ కాబట్టి తిన్న తర్వాత బయలుదేరదామని చెప్పేసి చూస్తూ ఉన్నానమాట. శనగపిండిలో ఉప్పు, కారం, జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం తినే సోడా వేసి వాటర్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. అండ్ పచ్చిమిర్చి చాలామంది నార్మల్గా అట్లనే వేసేస్తూ ఉంటారు, బట్ మేమైతే అట్లా కాదనమాట. ఒక్కొక్క మిర్చిని మధ్యలోకి కట్ చేసి దాంట్లో ఉప్పు పెట్టుకొని వేసుకుంటాము. లేదంటే కొంతమంది చింతపండు, నువ్వులు, ఉప్పు కలిపి మిక్స్ చేసినటువంటి దాన్ని అయితే పెట్టుకుంటారు అనమాట పేస్ట్ని. కాకపోతే నాకు ఉప్పు పెడితేనే ఇంకొంచెం మంచిగా అనిపిస్తుంది. బట్ ఒక్కొక్కసారి డిఫరెంట్గా తినాలి అనుకున్నప్పుడు అట్లా నువ్వులు, చింతపండు, ఉప్పు వేసుకొని పెట్టుకుంటే బాగుంటుంది. ఒకసారి నా రెసిపీస్లో చూపిస్తాను. సో మా వదిన అయితే బాగా చేస్తుంది అనమాట. సరే చూపిద్దాము అని చెప్పేసి అట్లా షూట్ చేస్తూ ఉన్నా.
బజ్జీలు
మిరపకాయలు అట్లున్నాయి కదా,
పిండి ఎక్కువ వేస్తే ఎక్కువ వస్తుంది. నెక్స్ట్ టైం పిండి ఎక్కువ వేసుకోవాలి. రూపాయి మిర్చి రామారెడ్డిలో అమ్ముతారు. అది రామారెడ్డి రూపాయి మిర్చి చూడు.
చిన్నప్పుడు ఇట్లా తీసేస్తారు, మనం పట్టుకొని ఎత్తాం కదా, అది ఇట్లా తీసి మిరపకాయతో వేసేసింది దానికి.
కడుపు అంతా ఇట్లా అయింది. ఏం తినలేదు మరి, ఒక ఇడ్లీ తిన్నాను అంతే, ఏం తినలేదు.
వాటిని చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు తిందామా అనిపిస్తుంది. ఫైనల్గా మిరపకాయ బజ్జీలు అయితే రెడీ అయిపోయినాయి. నిజంగా చాలా బాగా చేసింది.
మిరపకాయలతో వేసుకుంటాం కదా, అవి అట్లా వేసినా దొడ్డుగా వస్తాయి అన్నట్టుగా.
ఇట్లా మధ్యలో పెట్టేస్తే మిరపకాయ కనిపిస్తుంది, దొడ్డుగా వస్తుంది.
మరి ఎన్నడు ఎన్నడు అదే తినాలి. హలో హలో, అమ్మ దండాలమ్మ, ఎక్కడున్నావు?
నిజంగా ట్రై చేయండి. ఇట్లా మిరపకాయ లోపల ఉప్పు పెట్టుకొని వేసుకుంటే అద్భుతంగా ఉంటాయి. సో అట్లా తినేసి ఇంకా బయలుదేరిపోయినా. బయలుదేరుతూ ఉంటే నా అల్లుడైతే అసలు ఎట్లా చూస్తున్నాడు చూడండి. నాకైతే అసలు వెళ్ళాలని అనిపించలేదనమాట. ఇంకా మాతోటి వచ్చేస్తా అన్నట్టుగా చూస్తూ ఉంటే సరే అని చెప్పేసి మాతో పాటు అట్లా ఆటోలు ఎక్కించేసుకున్నాము. యాక్చువల్గా మేము మెట్రోలో వెళ్తున్నాం అనమాట. మా పిల్లలకి చాలా ఇష్టం మెట్రోలో వెళ్ళడం అంటే.
గుంజుకో గుంజుకో.
అట్లా మొత్తానికి ఏడిపించకుండా ఏదో విధంగా అయితే బయలుదేరిపోయాను అనమాట. ఇది ఈరోజు వ్లాగ్. ఇంకొక మంచి వ్లాగ్తో మీ ముందుకు వస్తాను. Until then bye bye, take care all of you. మంచి మంచి ఫ్యామిలీ వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి.